ఇవాళ ఇందిరా మహిళా చీర పంపిణీ కార్యక్రమంకి మన ఆనరబుల్ ముఖ్యమంత్రి గారు ఒక పేరు ఇచ్చారు, మహిళా ఉన్నతి తెలంగాణ ప్రగతి. ఆ పేరుతోనే ఈ కార్యక్రమం పెడుతున్నాం. ఈ టైటిల్ అర్థం అంటే చాలా స్పష్టంగా ఉంది. ఈ టైటిల్ అర్థం అంటే ఈ ప్రభుత్వం కానీ పరిపాలన కానీ మహిళలు ద్వారా మహిళా నేతృత్వంలోనే అభివృద్ధి జరగాలి, ఈ ప్రజాపాలన మహిళా నేతృత్వంలో జరగాలి, అదే ఉద్దేశంతో ఈ టైటిల్ ఈ కార్యక్రమం కా కేవలం మాత్రమే కాదు, మిగతా అన్ని కార్యక్రమంలు కూడా మీ నేతృత్వంలో ఎలా జరగాలి అదే ఉద్దేశంతో ఈ పరిపాలన మరియు ప్రభుత్వం జరుగుతుంది. ఉదాహరణ రూపంలో మొదటిసారి మనం చూస్తే మన పాఠశాలలు రిపేర్స్ కానీ కన్స్ట్రక్షన్ కానీ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలో మన మహిళా సంఘాల మెంబర్స్ నేతృత్వంలోనే ఆ స్కూళ్ళకి కన్స్ట్రక్షన్ కానీ రిపేర్స్ కానీ జరుగుతుంది. రెండో విషయం అంటే ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం కూడా ఆ ఇంట్లో ఉన్న మహిళా బెనిఫిషరీ పేరులోనే ఇవ్వడం జరుగుతుంది. మూడో విషయం అంటే మన మహిళలు గ్రూప్లలో కూడా ఇప్పుడు కొత్త చాలా గొప్ప స్కీమ్ కూడా రావడం జరిగింది. ఒకటి లోన్ బీమా, ఒకటి ప్రమాద బీమా, తెలుసు కదా. ఆ ప్రమాద బీమాలో ఏమైనా మెంబర్కి యాక్సిడెంట్ జరిగిన అప్పుడు లోన్ బీమా కూడా, డెత్ జరిగిన అప్పుడు ఆ లోన్ రూపంలో ప్రమాద బీమాలో ఒక పది లక్షలు, లోన్ బీమాలో అప్పర్ లిమిట్ రెండు లక్షల వరకు వస్తుంది. మన జిల్లాలో కూడా ఇప్పుడు వరకు నూట పన్నెండు లోన్ బీమా మరియు ఐదు వరకు ప్రమాద బీమా క్లెయిమ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు వరకు చాలా మంది మహిళలకి ఇదే ఒక క్వశ్చన్ అంటే మన మహిళా సంఘాల గ్రూపం ఏజ్ లిమిట్ అంటే పద్దెనిమిది నుంచి సిక్స్టీ వరకు. కానీ ఇప్పుడు మన సర్ప్ ఆధ్వర్యంలో మనం కిషోర్ వర్గం కొరకు, టీనేజర్ కొరకు అండ్ ఎల్డర్లీ మహిళలకు కొరకు కూడా కొత్త గ్రూప్లను తయారు చేస్తున్నాం.
ఆ ఆధ్వర్యంలో మన జిల్లాలో కూడా ఫిఫ్టీన్ టు ఎయిటీన్ వయసులో ఉన్న చిన్న పాపల కొరకు కూడా ఏజ్ కొత్త గ్రూప్లను తయారు చేస్తున్నాం. సిక్స్టీ అబవ్ ఉన్న, దీంతో ఎక్కువ ఉన్న మహిళలకి కూడా గ్రూప్ తయారు చేస్తున్నాం. అలాంటి కేసెస్ కి సార్ మన జిల్లాలో ఇప్పటి వరకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ, దాదాపు five thousand five hundred members కూడా కొత్తగా నమోదు చేయడం జరిగింది. దీని తర్వాత మూడు విషయం అంటే ఇప్పుడు ఈ ఇందిరమ్మ మహిళ చీర పంపిణీ కార్యక్రమం. నేను ఇక్కడ వచ్చిన అప్పటి నుంచి రెండు మూడు సారి జిల్లా సమాఖ్య కానీ మండల సమాఖ్య కానీ మీటింగ్లలో వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అప్పుడు కొంతమంది మెంబర్స్ అయ్యారు, మేడం అందరికీ యూనిఫామ్ చీరలు ఉన్నాయి, అంగన్వాడీ టీచర్లకి, ఆశా వర్కర్లకి, మాకి లేదు. ఇప్పుడు మీకి కూడా అందరికీ యూనిఫామ్ చీరలు రావడం జరిగింది. చాలా శుభాకాంక్షలు. సో ఈ ఇందిరమ్మ చీర అంటే ఒక వస్త్రం ముక్క మాత్రమే కాదు, ఆత్మగౌరవం. అండ్ ఇది కేవలం మహిళా సంఘ గ్రూప్ మెంబర్ మాత్రమే కాదు అని ఎలిజిబుల్ మహిళలకి ఇస్తున్నాం. అది కూడా మనకు సిఇఓ ఆఫీస్ నుంచి ఆదేశాలు రావడం జరిగింది. అది కూడా మనము ఒక ట్రాన్స్పరెంట్ మేనర్ లో ఒక యాప్ రూపంలో అన్ని అక్వెంటెన్స్ రికార్డ్ చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తాం. అదే ప్లానింగ్ మరియు డైరెక్షన్లు మా మండల్ లెవెల్ అధికారులకి, మహిళా సమాఖ్య మెంబర్లకి ఇవ్వడం జరిగింది. ఆ రూపంలోనే మన జిల్లాలో మనము తొందరగానే అందరికీ చీరాలు పంపిణీ కార్యక్రమం కూడా చేస్తాం. ఇవాళ ఆ కార్యక్రమంకి మొదటి ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ చందుర్తి మండల్ నుంచి మనం చేస్తున్నాం. అది చాలా సంతోషంగా విషయం. లాస్ట్ లో ఇంకా ఒక విషయం అంటే ఈ చీర పంపిణీ కార్యక్రమం కేవలం మహిళా సాధికారిత కార్యక్రమం కాదు, ఇది చేనేత నేత కార్మికులు సాధికారత వాళ్ళు ఎంపవర్మెంట్ కార్యక్రమం కూడా ఉంది. ఎందుకంటే ఇది మన కొరకు ఒక వస్త్రం మాత్రమే ఉండొచ్చు, కానీ వాస్తవమైన ఒక ఒక చీర మన నేతలు కార్మికులకి గంట గంటకి కృషి, వాళ్ళకి హార్డ్ వర్క్ రిజల్ట్ అది ఉంది. మన కొరకు ఇంకా పెద్ద సంతోషం విషయం ఎందుకంటే మొత్తం రాష్ట్రంకి చీరలుకి ఆర్డర్ మన రాజన్న సిరిసిల్ల ఆర్డర్ కి రావడం జరిగింది.
మన జిల్లాలోనే ఆ ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి ఈ నెలలోనే అంతకుముందు రాష్ట్రం నుంచి అన్ని జిల్లా సమాఖ్య అధ్యక్షులు మన జిల్లాలో వచ్చారు. వాళ్ళకి మనము పావలు తీసుకువెళ్ళి ఎలా చీరలు క్లాత్ తయారైతుంది అది కూడా చూపించాము. అప్పుడు ఈ చీరలకి క్వాలిటీ, రంగులు, డిజైన్, ప్రక్రియ మొత్తం ఎలా ఉంది అది చూసి వాళ్ళు కూడా సంతోషించారు. సో ఈ ఒకేషన్ లో నేను ఆ వాళ్ళు నేతలు, చేనేతలు, కార్మికులు వాళ్ళకి కూడా ధన్యవాదం చెప్తా ఉంటాను. ఎందుకంటే ఇది వాళ్ళకి కూడా ఆత్మగౌరవం ఆత్మగౌరవం విషయం. మళ్ళీ ఒకసారి మీ అందరికీ బెస్ట్ విషెస్. మీరు అందరం మన అందరి మహిళలకి చీరలు అంటే చాలా ఇష్టం. సో మీరు కూడా సంతోషంగా ఉంటారు. అదే అండ్ ఇది తీసుకొని ఒక ఆత్మగౌరవంతో మీరు ముందుకు వెళ్తారు అదే కోరుతున్నాం. మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమంకి వచ్చినాక ధన్యవాదాలు. Thank you so much.